3648 కిలోమీటర్ల పాదయాత్రలో ఆయన అన్ని రకాల మనుషులను చూశారు. ఎవరెవరు ఏ విధంగా ఉండారు, ఎన్ని కష్టాల్లో ఉండారు, ఎలా ఉండారు అని అవన్నీ గమనించి ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే నవరత్నాల ప్రోగ్రాం ఒకటి పెట్టారు. ఆ నవరత్నాలతోటి సుమారైన ఫ్యామిలీలో ఖచ్చితంగా నవరత్నాలతోటే బ్రతకగలిగేటట్టు పెట్టారు. ఆ విధంగా చేసిన ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి గారే. మనకు స్వతంత్రం వచ్చి చాలా సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి సుమారుగా 17-18 మంది సీఎంలు కూడా వచ్చారు. 17-18 మంది సీఎంలు వచ్చినా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కొన్ని పథకాలు ప్రవేశపెట్టారు. ఆయన తర్వాత ఆయన కుమారుడు దానికి 10 అంతలు చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యానే ఆంధ్రప్రదేశ్ జనాలు, ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. 3000 పెన్షన్ అనేది చిన్న విషయం కాదు. అదే తెలుగుదేశం గవర్నమెంట్లో ఊరికి 10 మందికి ఇచ్చేవాడు. ఊరికి 10 మంది ఇచ్చిన తర్వాత ఇంకొకడు ఎవడన్నా పెన్షన్ కావాలంటే ఎవడో ఒకడు చచ్చిపోతేనే మళ్ళా ఆ మనిషికి పెన్షన్ వచ్చేది. ఆ విధంగా ఆయన అరేంజ్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి పెట్టే గుణం ఏమాత్రం లేదు. ఆయనకే కాదు, పోయిన మంత్రులు అందరూ కూడా అలాంటి వాళ్ళే. అది రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి ఇటువంటి పథకాలన్నీ ప్రవేశపెట్టారు. దానివల్ల ఎవరికి కూడా నాయకులకి, అపోజిషన్ లీడర్లకి అసలు వాళ్ళకి మతి కూడా పనిచేయటం లే. ఎక్కడి నుంచి తెచ్చి పెడుతున్నాడు, ఏ విధంగా పెడుతున్నాడు ఈయన అనే విధంగా అందరూ డిస్కస్ చేసుకుంటూ ఆయన మీద రాళ్ళు వేస్తూ ఈ విధంగా ఉన్నారు.
కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మర్చిపోయినాము అంటే ఖచ్చితంగా అందరూ కూడా చాలా ఇబ్బందులు పడతారు. కరోనా టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ సీఎంగా కాకపోయి ఉంటే కనీసం మన ఆంధ్రప్రదేశ్ జనాభా 5 కోట్లలో 3 కోట్లకు వచ్చి ఉండేది. ఆ టైంలో ఆయన మాస్క్ కూడా వేసుకోకుండా తిరిగి రోగులకు కానీ మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి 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 అందరినీ కాపాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనతోటి మా గౌతమ్ కూడా మాస్క్ కూడా వేసుకునేవాడు కాదు. ఆయనకు 2 సార్లు కరోనా వచ్చింది. సరే, దేవుడు ఆయనకు మరి ఎందుకు ఇచ్చాడో ఆ శిక్ష వేశాడు. సరే, ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా చాలా శ్రమ చేసి ఆంధ్రప్రదేశ్ జనాలను అందరినీ బ్రతికించుకున్నాడు. అది మీరు ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. ఏమిటంటే రాజకీయాలు ఉపన్యాసాలు చెప్పేదానికి చాలామంది చాలా తీపిగా చెప్తారు. మేము అది ఇస్తాము, ఇది ఇస్తాము, సంవత్సరానికి మీకు ఆయన 3,000 ఇస్తే మేము 30,000 ఇస్తాము అనే పద్ధతిలో చెప్పొచ్చు నెలకి. అవన్నీ ఏమి చెప్పిన మాటలు ఆయన అంతకుముందుగా 14 సంవత్సరాలు సీఎంగా చేశాడు. ఆయన చేసిన టైంలో ఏది ఎవరిని కూడా కాపాడిన దాఖలా లేవు. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. ఈ విధంగా స్టేజీలు ఎక్కి ఏదేదో చెప్తుంటారు. చెప్పే నాయకులు మీకు కూడా అందరికీ తెలుసు. ఉదయగిరికి కూడా మా అన్న 40 సంవత్సరాల క్రితం ఫస్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయన పోటీ చేసిన తర్వాత ఇక్కడ జనాలు ఎలాగా ఉండారు ఏమిటి అనేది గ్రహించారు. మెయిన్ అన్నిటికంటే ముఖ్యం చదువు కానీ ఉన్నది అంటే ప్రతి ఒక్కళ్ళు ఇంటెలిజెంట్గా ఆలోచిస్తారు. ఆ చదువు అనేది లేకనే అలా అనే ఆలోచన కూడా ఉండకపోవచ్చు. కాబట్టి ముందు మనం ఇక్కడ ఎడ్యుకేషన్ రూపంలో డెవలప్ చేయాలనే పద్ధతిలో అనుకున్నాడు ఆయన. ఆ టైంలో ఆయన ఫస్ట్ టైం ఓడిపోవడం జరిగింది. తర్వాత ఇక్కడి నుంచి ఉదయగిరి నాయకులు పోయి వెంకయ్య నాయుడు గారిని అడిగారు, అయ్యా మాకు ఒక కాలేజీ పెట్టించండి, ఇక్కడ డిగ్రీ కాలేజీ, దాంట్లో చదువుకుంటారు, ఏదన్నా టీచర్ ట్రైనింగ్లు అవి ఇవి చేసుకొని బ్రతుకు తెరువు చూసుకుంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆయన ఆ స్కూల్ని, ఆ కాలేజీని తీసుకుపోయి నర్రవాడలో పెట్టించాడు.
నర్రవాడలో పెట్టించిన తర్వాత మన ఉదయగిరి నాయకులు మా అన్నగారి దగ్గరికి పోయి, అయ్యా మేము అడిగినాము కాలేజీ, ఆయన వెంకయ్యనాయుడు గారు తీసుకుపోయి నర్రవాడలో పెట్టించినారు, అది మాకు ఉదయగిరి వాళ్ళకి ఎవరికి పనికిరాదు, కాబట్టి మీరు ఉదయగిరిలో మీరు గొప్ప గుణంతో ఉదయగిరిలో ఒక డిగ్రీ కాలేజీ పెట్టించండి, అందరూ చదువుకుంటారు అనే పద్ధతిలో అందరూ అడగటం జరిగింది. వెంబడి ఆయన వీళ్ళు పోయి అడిగిన వెంటనే దానికి కొంత ఫండ్ ఇచ్చారు, కాలేజీ రావడం జరిగింది. ఈరోజు అదే కాలేజీలో చదువుకున్న వ్యక్తులు ఇక్కడ టీచర్లుగా కనీసం 400-500 మంది ఉంటారు ఉదయగిరిలో. అదే కాకుండా ఇంజనీరింగ్ కాలేజీలో కూడా కొన్ని వందల మంది అక్కడ చదువుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా ఆంధ్ర మొత్తం స్టేట్ మొత్తం మీద, కంట్రీ మొత్తం మీద ఉండారు, అమెరికాలో కూడా ఉండారు. మా అన్నగారు ఆలోచించింది ఏమిటంటే చదువు ఉంటేనే వీళ్ళకి ఏదైనా ఆలోచించగలరు అనే పద్ధతిలో ఈ కాలేజీ పెట్టించడం, డిగ్రీ కాలేజీ పెట్టించడం కానీ, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టించడం కానీ ఇవన్నీ చేశాడు. ఈ విధంగా ఏ లీడర్ కూడా ఇక్కడికి వచ్చి ఆలోచించిన దాఖలాలు లేవు. మా అన్నగారు చదువు విషయంలో మాత్రం ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటేనే కొంత జ్ఞానము, ఆలోచన శక్తి వస్తుంది అని ఆయన పెట్టించాడు. తర్వాత సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 4 సంవత్సరాల పిల్లల నుంచే వాళ్ళకి ఎంత మంచి చెడు చూస్తూ చదువులు, వాళ్ళకి బట్టలు కానీ భోజనాలు కానీ ప్రతి ఒక్కటి ఈ విధంగా చేసిన సీఎం ఎవరూ లేరు. కాబట్టి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించండి. పొరపాటు చేసినారు అంటే మళ్ళా మనకు మీకు వచ్చే పథకాలు ఏది కూడా రాదు. అంటే ఎలక్షన్లు వస్తున్నాయి కదా, మేము ఏదో నాయకులు చెప్తున్నారు, ఆ మాట ఎంతవరకు నిజమేనో, ఆయనేమో 10,000 20,000 ఇస్తానంటున్నాడు, కాబట్టి ఏది ఏ విధంగా చేద్దాము అని చెప్పి ఆలోచించండి. ఆయన ఇస్తాడా ఎగ్గొడతాడా అనేది, ఉన్నది బాయా ఉంచుకున్నది బాయ్ అని ఆయన ఇచ్చే పథకాలు అన్నీ అవి కంటిన్యూ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించండి. ఖచ్చితంగా ఆయన్ని మళ్ళా ఆ స్థానంలో కూర్చోబెట్టిన రోజు ప్రజల జీవితాలు చాలా సుఖ సంతోషాలతో ఉంటాయి. తర్వాత ఈ వాలంటీర్స్కి కూడా చెప్తున్నాను, వాలంటీర్స్కి ఇప్పుడు ఇచ్చేదానికంటే డబల్ చేయమని చేస్తున్నామని చెప్పి చెప్పమన్నారు మమ్మల్ని. వాలంటీర్స్ కూడా పద్ధతిగా మీరు ఎవరైతే 50 ఏళ్లకు ఒకళ్ళు ఉండారో వాళ్ళు ప్రతి ఇంట్లో ఉదయాన్నే పోతారు, వాళ్ళ పెన్షన్లు ఇస్తారు, వాళ్ళ మంచి చెడులు చూస్తారు. కాబట్టి వాలంటీర్స్ కూడా మీరు పోయే 50 ఏళ్లలో వాళ్ళకి అందరికీ చెప్పండి, ఈ వాలంటరీ పదవి అనేది నెక్స్ట్ 10,000 రూపాయలు ఇస్తారు. ఉన్న ఊర్లోనే కూర్చొని 10,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. పొరపాటున ఏదన్నా తప్పు చేసినారు అంటే వాళ్ళు తెలుగుదేశం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు, కేర్లెస్ చేసుకున్నారు అంటే ఉద్యోగం పోవటం గ్యారంటీ. అది కంటిన్యూ కాదు. ఎందువల్లంటే తప్పు చేసిన తర్వాత అది అనుభవించాల్సి ఉంది తప్పు ఎవరైనా, మేమైనా వాళ్ళైనా. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. వాలంటీర్స్ కూడా మంచిగా ప్రవర్తించండి. మంచిగా వాలంటీర్స్ తిరిగే ఇళ్లల్లో అందరికీ చెప్పండి. తర్వాత రేపు 21వ తారీఖు మంది గౌతమ్ సంవత్సరీకం ఉంది. మన ఇక్కడ కాలేజీలోనే పెడుతున్నాము. ఆ సంవత్సరీకం రోజు మా వదిన గారు ఆడపడుచులకి బట్టలు పెట్టాలని ఆమె ఆలోచించింది. ఎంతమంది కూడా వాళ్ళకి బట్టలు ఖచ్చితంగా ఇస్తారు. మీరందరూ అక్కడికి వచ్చేసి భోంచేసుకొని ఆ బట్టలు తీసుకెళ్ళొచ్చు. ఉదయగిరిలో మొత్తం ఎంతమంది మహిళలు ఉండరో అందరూ అక్కడికి రండి, భోంచేసుకోండి, భోంచేసుకొని బట్టలు తీసుకెళ్ళండి. తర్వాత మనము జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకొని ఆయనను అక్కడ కూర్చోబెట్టడం కానీ నన్ను గెలిపించడం కానీ మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి దయవుంచి మీరు అందరూ మంచి మనసుతోటి నన్ను గెలిపించి ఆయన ఆ స్థానంలో కూర్చోబెట్టేదానికి అందరూ ప్రయత్నించండి అని కోరుకుంటూ సెలవు.